ఇప్పుడు వరకు మీకు సాఫ్ట్ ఇమేజ్ ఉంది, Loafer అండ్ నెగిటివ్ టైటిల్తో వస్తున్నారు. మీ ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు?
Loafer అంటే బేసిక్లీ నెగటివ్ టైటిల్, క్యారెక్టర్ అలాంటిది సినిమాలో. ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది కాదు, basic title of the film is to project cinema. మా సినిమా ఏంటి అనేది టైటిల్ కదండి. జనరల్గా ఒక టైటిల్ ఎందుకు పెడతా అంటే సినిమా ఇది ఒక మాటలో చెప్పడానికి. సో ఈ కథ వరకు చాలా యాప్ట్ Loafer టైటిల్ అనేది. మేబీ నాకు ఫస్ట్లో టైటిల్ వినగానే నేను కాస్త జంకాను, ఏంటి టైటిల్ అనుకున్నాను, మనకు బాగానే ఉంటుంది. బట్ షూటింగ్ చేస్తున్న టైంలో మేబీ ఒక 10-15 డేస్ షూటింగ్లోకి వెళ్ళినప్పటికీ నాకు I was quite confident, correct title, apt title సినిమాకి అనేది. బట్ డెఫినెట్గా కథ చూసినప్పుడు ఈ Loafer కథ అయితే కాదు, ఇది ఒక మంచి కథ. Loafer అయితే కాదు, లాస్ట్కి వచ్చినప్పుడు Loafer మంచిగా మారుతాడు.
పూరి గారు చెప్పడం మీ క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్స్ ఉన్నాయని, స్టార్టింగ్లోనే థర్డ్ ఫిల్మ్లోనే ఇటువంటి క్యారెక్టర్ చేయడం మీ కెరీర్కి ఎట్లా ఉంది?
నెగిటివ్ షేడ్స్ అంటే ఇప్పుడు మా పెద్దనాన్న కూడా జేబు దొంగ లాంటి సినిమాలు చాలా చేశారు. దొంగ చాలా చాలా వచ్చినాయి.
ఫస్ట్ చాలా వచ్చింది.
మా పెద్దనాన్న ఫస్ట్ 2 ఫిల్మ్స్లో నెగిటివ్ షేడ్, పున్నం నాయక్ సినిమా కూడా కొంచెం నెగిటివ్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ అది. అది ఎప్పుడు వచ్చేదాని కాదు, ఎంత బాగా కన్విన్స్ చేయగలిగాం అనేదే పాయింట్. ఈ సినిమాలో బాగానే కన్విన్స్ చేస్తాం, వీడు ఎందుకు అలా ఉన్నాడు అనేది చూపిస్తాం. ఓ యదో తండ్రి దగ్గర పెరుగుతాడు, పోసాని లాంటి యదో తండ్రి దగ్గర క్యారెక్టర్ సినిమాలో. సో డెఫినెట్గా అది కన్విన్సింగ్ ఉన్నప్పుడు జనాలు అది పెద్ద ప్రాబ్లం కాదు.
దీనిలో మీరు 5 నిమిషాలు పాట ఒకటి ఉంది, ఏడ్చే సీన్ అని చిరంజీవి గారు మెచ్చుకున్నారు, అలాగే పూరి గారు కూడా మీ గురించి చాలా బాగుంది. నాగబాబు గారు ఆ సీన్ చూసారు.
మా నాన్న ప్రస్తుతానికి సినిమా మా నాన్న కూడా పాట చూసినట్టున్నారు. మా నాన్నగారు ఎప్పుడు నాకు ఏం చెప్పరు, నేను ఆయనకి ఏం చెప్పను. షూటింగ్ చేసేటప్పుడు ఎలా జరుగుతుందంటే బాగానే జరుగుతుంది అంటాను. ఆయన పాట చూసి ఎలా ఉంది అంటే బాగానే ఉంది అంటారు, అంతే, అంతవరకే ఉంటుంది మా ఇద్దరి మధ్యన. అది ఎందుకు అనేది నాకు తెలియదు. <laughs> బట్ మా నాన్న చూశారు బట్ ఆయన చెప్పకపోయినా ఆయనకు అర్థమైంది, ఆయన అయితే నచ్చిందని చెప్పి.
చిరంజీవి గారు కాంప్లిమెంట్ ఇవ్వడం మీకు ఎలా అనిపించింది? ఆ సాంగ్ చేయడం చాలా కష్టము, ఏడ్చుకుంటూ బాగా చేశారు.
మా పెద్దనాన్న ఫ్రాంక్లీ ఇంకా మొత్తం సాంగ్ చూడలేదు. ఆ 30 seconds bit చూసి చెప్పారన్నమాట, నాకు బాగా చాలా బాగా చేసామని చెప్పారు. అది చాలా కష్టం అలా చేయడం అది. బట్ వెరీ హ్యాపీ ఆయన నుంచి కాంప్లిమెంట్స్ రావడం. ఆయనే నా ఇన్స్పిరేషన్. ఆయన చూసే పెరిగాను నేను. చిరంజీవి గారు హార్డ్ కోర్ ఫ్యాన్.
సో పూరి గారి హీరోస్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటారు, మాస్ ఇమేజ్ కానీ ఆయన స్టైల్ అంటే ఆయన క్యారెక్టర్ని తీర్చిదిద్దడం డిఫరెంట్గా ఉంటారు. సో మీ క్యారెక్టర్ని మాడ్యులేట్ చేసేటప్పుడు ఎలా అనిపించింది? అంటే
అంటే చేస్తున్నప్పుడు
చేస్తున్నప్పుడు కానీ క్యారెక్టర్
అంటే పూరి గారు టిపికల్ హీరో అండ్ he's known for that. అందరూ ఆ పూరి గారు హీరో అదొక ఎపిటోమ్, Brand image లాంటిది అది, ఒక బ్రాండ్ పూరి హీరో అంటే.
Brand image.
I'm lucky to be a Puri's hero. ఒక డెఫినెట్ ఒక చిన్న ఇమేజ్ చేంజ్ ఓవర్ వస్తుంది. అది బనియానికి వచ్చింది. ఆ టైంలో బాబాయ్ గారు కూడా మంచి లవ్ బాయ్ కూల్ రోల్స్ చేస్తున్నారు. బద్రి ఒక రఫ్ క్యారెక్టర్ లాంటివి చేశారు. అది ఒక చిన్న ఇమేజ్ చేంజ్ ఓవర్ ఆ time. I hope it works for me also. అంటే బేసిక్ ఏం లేదు, ఆయన బాడీ లాంగ్వేజ్ ఆయనకి ఏంటంటే ఆయన హీరో చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, ఎవరినైనా ఎదిరిస్తాడు, భయపడ్డు, అలాంటి క్యారెక్టర్. ఆయన హీరోని ఎప్పుడు అలాగే చూడాలనుకుంటాడు, చాలా స్ట్రాంగ్గా. సో బేసిక్ నేనైతే ఏ లైన్ ఇచ్చినప్పుడైనా నేను ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుని, సార్ ఈ లైన్ ఎలా చెప్పమంటారు అడుగుతాను. ఆయన ఎలా చేస్తాడో ఆయన కాళ్ళు బాడీ లాంగ్వేజ్ చూస్తాను, అదే అక్కడ కాపీ చేయడానికి ట్రై చేస్తాను నేను. సో బేసిక్ చాలామంది నాకు ఆయనతో చేసిన వాళ్ళే చెప్పారు, you don't have to do anything, Puri అని కాపీ కొట్టి అక్కడ చేస్తారు, అది వర్కౌట్ అవుతుంది. అదే I try to do that.
Puri గారి సినిమాల్లో హీరోలు హీరోయిన్స్ టీచ్ చేస్తుంటారు. ఒసే ఒసే అని పిలవడం, బిజినెస్ మ్యాన్ కావచ్చు, idiot కావచ్చు.
Yeah,
దీనిలో మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది? హీరోయిన్ టీచ్ చేసే విధంగా ఉంటుంది.
నువ్వు ఏడుస్తుండే సాంగ్ ఉంటుంది, నువ్వు ఏడుస్తుంటే బాగుంటుందని పాడుతుంటాడు పాట మొత్తం. హీరోని ఏడిపిస్తూనే ఉంటాడు, ఎక్కువ కాదు. ఈ దీంట్లో హీరోయిన్ క్యారెక్టర్ కన్నా మదర్తో ఎక్కువ ఉంటుంది. సో సెకండ్ హాఫ్లో ఎక్కువ వరకు మదర్తో సన్తో ఉండే హీరోతో ఉండే సన్నివేశాలు ఎక్కువ ఉన్నాయి. సో అమ్మాయిని ఏడిపించే కొంతవరకే ఉంది.
మీరు చేసిన ప్రీవియస్ డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల కానీ క్రిష్ గారు కానీ ఒక్కో షాట్ని ఒక 5 సార్లు కానీ 5 టేకులు 7 టేకులు తీసుకుంటారు.
100%.
ఈయన వచ్చేటప్పటికి చాలా స్పీడ్గా ఉంటుంది మేకింగ్, చాలా 72 డేస్లో చేశారు. ఈయన మేకింగ్ ఎలా ఉంటుంది అంత స్పీడ్?
ఈయన బేసిక్లీ షూటింగ్ స్టార్ట్ చేసేటప్పటికి స్క్రిప్ట్ బౌండ్ స్క్రిప్ట్ అయింది. క్రిష్ కూడా అట్లాగే ఒకసారి వీళ్ళు రాసుకున్న తర్వాత షూటింగ్ వాళ్ళు రాసుకుంది ఏం రాసుకున్నారో అదే షూట్ చేస్తూ ఉంటారు. సో ఇంత షూటింగ్ బాగుంటుంది. ఈ లైన్స్ అప్పుడే ఇస్తారు, అప్పుడప్పుడే నేర్చుకోమంటారు అంతే తప్ప not very different. He's fast అంటే మరీ మనల్ని ఇబ్బంది పెట్టే ఫాస్ట్ అయితే కాదు. మేబీ అందరికీ అలా ఆయన ఫాస్ట్ ఎందుకంటే 72 days అంటే కంచె 55 రోజులు చేస్తాను, నాకు అక్కడ ఇబ్బంది అనిపించలేదు. అలానే ఇది 75 రోజులు చేసాం, ఇది పెద్ద అసలు ఇబ్బంది అనిపించలేదు. So basic cinema to cinema మధ్యలో, స్కెడ్యూల్ టు స్కెడ్యూల్ మధ్యలో ఆ డేస్ ఏవైతే ఉంటాయో అవే ప్రొలాంగ్ చేస్తూ ఉంటాయి. ప్లానింగ్ కరెక్ట్గా ఉంటే అయిపోతుంది.
ఇప్పటి వరకు అంటే కంచె పాటలు ఇంకా వింటూనే ఉన్నారు ఆడియన్స్. మీ కంచె సాంగ్స్ కానీ సీన్స్ కానీ ఇంకా వాళ్ళ మైండ్లో వెళ్ళకముందే మళ్ళీ లోఫర్తో వస్తున్నారు. సో ఎలా రిసీవ్ చేసుకుంటారు?
యాక్చువల్లీ Loafer 1 month ముందే రిలీజ్ చేద్దాం ఇప్పుడు అనుకున్నాం. సో సరే కంచె కొంచెం టైం ఇచ్చేద్దాం, అండ్ రిలీజెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి, సో మేము మెల్లగా స్లోగా తీసుకొద్దాం అని చెప్పి ఆగాం. యా డెఫినెట్లీ ఆ కంచె హ్యాంగ్ ఓవర్ అనేది ఉంటుంది జనాల్లో, but I think it's good enough. ఒక టూ మంత్స్ అయినట్టుంది Kanche release. 1 month 4 1 month 25 days అనుకుంటా. 21st October release ఉంది. I'm happy అండి. ఆ చేంజ్ ఓవర్ కనపడుతుంది. సో పెద్ద కష్టం.
హీరోయిన్తో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? తనతో సీన్స్
ఎక్కువ వరకు మా అమ్మాయిని ఏడిపించే సీన్లే ఉంటాయి సినిమాలో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. సో అంటే she plays a key role in the film. అంటే వాళ్ళ అమ్మని ఎలా కలుస్తాడనేది, ఆ అమ్మాయి she plays a very important role. ఎలా వాళ్ళ అమ్మని ఎలా కలుస్తాడనేది ఉంటుంది. It's good experience working with అమ్మాయి. కొత్త అమ్మాయి. నేను కొన్ని కొన్నిసార్లు ఊరికే నేను నీకన్నా సీనియర్ అని అట్లా ఊరికే ఫస్ట్ 2 సినిమాలు నాకు ఆ ఛాన్స్ దొరకలేదు చెప్పడానికి. So she very nice girl, fun, hard working, చాలా మంచి డాన్సర్ అమ్మాయి. సో తనతో డాన్స్ చేయడం మాత్రం నేను చుట్టా బీడీ సాంగ్ చాలా కష్టపడ్డా. ఆమె చాలా ఫాస్ట్గా వేస్తూ ఉంటుంది, నేను బాగా ట్రై చేశాను కొంచెం చేయడానికి.
పూరి గారి సింగిల్ లైన్ డైలాగ్స్ చాలా బాగా పేలుతా ఉంటాయి. ఈ సినిమాలో మీ ఫేవరెట్ డైలాగ్?
ఈ సినిమాలో నేను చెప్పిన డైలాగ్ కన్నా నాకు రేవతి గారు చెప్పే డైలాగ్ చాలా ఇష్టం. మొన్న ట్రైలర్లో ఆ దేవుడికైనా ఎప్పుడైనా పిల్లలు పుట్టారా చచ్చారా ఎలా తెలుసు అంటే ఒక్కొక్కటి ఇంత వన్ లైనర్స్లా లేవు. పూరి గారు చెప్పినట్టున్నారు మనం టిపికల్ నా సినిమాలో ఉండే సినిమాటిక్ లైన్స్ ఏం ఉండవు ఈ సినిమాలో. ఏదో నేను పుట్టిందే నొక్కేయడానికి అదొక్కటి తప్ప, అదో క్యారెక్టర్ చూపించడానికి తప్ప అలాంటి లైన్స్ ఎక్కువ స్పెసిఫిక్గా ఏం లేవు.
ముకుంద కానీ, కంచె కానీ, ఇప్పుడు Loafer కానీ, కళ్యాణ్ గారు ఏ సినిమా చూశారు?
మా బాబాయ్ నాకు నిజంగా బాబాయ్ ఏ సినిమా చూసారు తెలియదు నాకు. నాకు
ఆయన కాంప్లిమెంట్ ఏంటి?
లైక్ కాంప్లిమెంట్ పర్టికులర్ బాగా చేసామని చెప్పి ఓకే పర్టికులర్గా అదే మా నాన్నలాగే అండి అందరు. నాకు మా పెద్దనాన్నగారు ఒక్కరే ఎక్కువ చెప్తారు, మిగతా అందరూ బాగా చేసావు బాగుంది అని అంటారు అంతే. మా పెద్దనాన్నగారు మాత్రం వాళ్ళు ఎక్కువ చెప్పారు నాకు ప్రతి సినిమా ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే. Is like a mentor అనమాట మా అందరికీ.
మొన్న ఇంటర్వ్యూలో కూడా డాన్సుల్లో కళ్యాణ్ బాబాయ్ని ఫాలో అవుతానని చెప్పారు. ఏంటి రీజన్?
అంటే అందరూ చరణంలా బనీన్లా చేయమంటున్నారు, నాకు ఎవరో ఒకరు హెల్ప్ కావాలని మా బాబాయ్ హెల్ప్ తీసుకో.
ఫాదర్ క్యారెక్టర్ చేసిన పోసాని గారు ఆయనతో.
ఆయన మా నాన్నతో కూడా ఇంతకుముందు ఒక సినిమా చేశారు. నాకు చిన్నప్పుడు నేను తెలుసు, ఆయన చాలా పెద్ద రైటర్ ఆయన. బట్ I think చాలా రీసెంట్గా 5-6 ఇయర్స్ నుంచి ఆయన యాక్టింగ్ ఎక్కువ చేస్తున్నారు బయట వేరే క్యారెక్టర్స్ అని. Is fabulous artist. నా కంచె సినిమాలు కూడా పెద్ద రోల్ చేశారు ఆయన. దీంట్లో అందరూ మదర్ సన్ కెమిస్ట్రీ ఎలా ఉంటుంది అన్నారు, ఫాదర్ సన్ కెమిస్ట్రీ కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది సినిమాలో. వాళ్ళిద్దరు కలిపి దొంగతనాలు, కలిపి కిడ్నాప్లు చేయడం, కలిపి అమ్మాయిలు నేర్పించడం, అంటే ఆ రీజనింగ్ కూడా చాలా బాగుంటుంది. వెరీ ఫన్నీగా లైట్ నోటెడ్గానే జరుగుతుంది, కొట్టుకుంటూ ఉంటారు. సో ఒక కొత్తగా ఉంటుంది ఫాదర్ సన్ అది ఎలా ఉంటుందండి ఇప్పుడు సినిమాలో.
సార్ Loafer అయిపోయింది, 2 రోజులు రిలీజ్ చేస్తారు. ఆ న్యూ లుక్
ఈ న్యూ లుక్ సరదాగా పని పాట లేని లుక్ ఇది. ఊరికే ఏం వర్క్ లేక ఊరికే గడ్డం పెంచుకున్నాను, ఎక్కువైందని అలా తిప్పాను అంతే తప్ప ఏం లేదు. నథింగ్. ఏం షూటింగ్ చేసేటప్పుడు నీట్గా ఉండడం, జుట్టు దూకోవడం అన్నీ చేస్తాను, లేనప్పుడు నేను మామూలుగానే ఉంటూ ఉంటాను సార్.
సో వరుణ్, పూరి టేక్ నిరంజన్ వచ్చింది, అమ్మ నాన్న తమ్ముడు అమ్మాయి మదర్ సన్ దాంట్లో హీరో మదర్ మధ్య బాగుంటుంది. సో ఇందులో బాగా అంటే అవే ఆ సీన్స్ ఏమన్నా గుర్తొస్తాయా లేకపోతే స్పెషల్ ఏమైనా ఉంటుందా ఇంకా?
ఈ చాలా యూనిక్గా ఉంటుంది అమ్మ నాన్న తమ్ములమ్మాయిలో. అంటే బేసిక్లీ మదర్ లవ్ ఎక్కడైనా యూనివర్సల్ థింగ్.
మదర్
అది మరి ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ సీన్ పెట్టినా బేసిక్ కోర్ మదర్ లవ్ అనేది, మదర్ సన్ వాళ్ళ మదర్ మీద అటాచ్మెంట్ ఎలా ఉంటుంది అనేది. సో డెఫినెట్లీ సీన్ ఎగ్జిక్యూషన్ అన్నీ వేరేగానే ఉంటాయి, స్టోరీ బట్టి ఉంటుందండి సీన్లో. It's different, it's completely different to Amma Nanna Thammulammayi or basic mother son emotion is same anywhere. ఈ రెండు సినిమాలే కాదు, పాత సినిమాలు ఏవి తీసుకున్నా కూడా ఒకటే. That's it.
మీరు ఎవరిని కాంపిటేటర్గా ఫీల్ అవుతుంటారు? అంటే ఇండస్ట్రీలో ఎవరన్నా మీరు కాంపిటేటర్గా ఫీల్ అవుతుంటారు? మీకు ఎవరు కాంపిటీషన్ ఇండస్ట్రీలో?
అంత టైం దొరకలేదు ఆలోచించడానికి. ఆలోచించి చెప్తాను నెక్స్ట్ టైం.
తెలివైన సవాల్, తెలివైన సవాల్.
ఎవరిది
ఇప్పుడంతా సిక్స్ ప్యాక్ అంతా స్టార్స్ అంతా ఎవరు కూడా చేస్తారు. వరుణ్ ఎప్పుడు సిక్స్ ప్యాక్?
అంటే if it's నా రోల్కి నెసరీ అయితే చేస్తాను నేను. మేబీ నేను విన్న కొన్ని కథల్లో ఒక 2-3 కథలకు అవసరం, ఒక 2 కథలకు అవసరం ఉంది. But I want to do it, I do it.
Bunny Ram Charan ఎవరు కాంబినేషన్లో వచ్చింది, ఎవరితో మీ కాంబినేషన్లో ఉంటే బాగుంటుంది?
ఎవరితో చేస్తాను, అందరితో నాకు హ్యాపీ. కథ వరకు నేను బాగుంటానంటే వాళ్ళు ఎవరితో చేస్తాను. మా బాబాయ్తో అయినా, మా పెద్దనాన్నతో అయినా, తేజ్తో అయినా. యా,
నెక్స్ట్ మూవీ ఏమైనా కమిట్ అయ్యారా?
లేదు, నేను క్రిష్తోనే మాట్లాడుతున్నాను. క్రిష్ నేను డిస్కషన్స్లోను. Mostly will commence soon. I మరి పిలిచి చెప్తాను మీ అందరికీ, వచ్చిన ట్వీట్ ఏదో ఒకటి చేస్తాను. క్రిష్తో మోస్ట్లీ ఉంటుంది next film.
So first time మీ ఫ్యామిలీ నుంచి మీ సిస్టర్ నిహారిక గారు, సో తన ఎక్స్పీరియన్స్ ఏమైనా మీతో షేర్ చేసుకుంటున్నారా?
యా యా
మీ ఒపీనియన్?
ఇప్పుడే ఇక్కడ వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయ్యాను నేను. ఫోన్ చేసింది మై అన్న, గుర్తొచ్చామని చేసింది ఫోను. సో చేస్తా 2 నిమిషాలు అన్న అని. ఇది మొన్నే వెళ్ళింది, 2 days back వెళ్ళింది అన్న. సో షీజ్ ఎంజాయింగ్ it అనమాట, బాగా చేస్తుంది. మా అమ్మగారు కూడా చెల్లితోనే ఉన్నారు. She happy, అంటే తనకి చాలా ఇష్టం సినిమాలు. సో మీకు చేసే పని ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఏదైనా బాగుంటుంది. She enjoying it.
మీరు ప్రతి సినిమాలో డాన్స్కి ఇంపార్టెన్స్ ఇస్తూ చేస్తారు.
ఎవరండి?
ఈ సినిమాలో ఎంత వెరైటీ
నేను డాన్స్కి ఇంపార్టెన్స్
చేస్తూ వస్తున్నారు, స్టెప్స్ విషయంలో కానీ మూమెంట్స్ కానీ చాలా క్లారిటీగా చాలా క్లీన్గా. ఈ సినిమాలో ఎంత క్లారిటీ?
ఏం లేదండి, దినేష్ మాస్టర్ చేశారు. ఆయన ఎక్కువ బాడీ లాంగ్వేజ్కి ఏది సూట్ అవుద్దో అంతవరకే చేపించారు, అంతవరకే చేసిన సినిమాలో. ఎక్స్ట్రాలు ఏం చేయలేదు, కొంచెం చేశాను.